హలో అండి అందరికీ. మేము యుఎస్ఏ నుండి ఇండియాకి మూవ్ అవుతున్నాం అన్నా కదా, ఆ సిరీస్లో ఇది ఫోర్త్ వీడియో. ఈరోజు ఈ వీడియోలో ఇంకొన్ని క్వశ్చన్స్ నేను ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎందుకు మూవ్ అవుతున్నారు అని అడిగినందుకు నేను ఆల్రెడీ రీజన్ ఇచ్చానండి నా లాస్ట్ వీడియోస్లో. ఈరోజు ఈ వీడియోలో మా పిల్లల స్కూల్స్ గురించి నేను మోర్ డీటెయిల్స్ చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఈ టైంలో మీరు మూవ్ అయితే పిల్లలు ఇబ్బంది పడతారు కదా అని కూడా కొంతమంది అడిగారు. నేను ఆ విషయాన్ని కూడా క్లారిఫై చేస్తాను. పిల్లల స్కూల్ విషయానికి వస్తే నేను ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్లో చెప్పాను, నేను ఐబీ కరికులం తీసుకున్నాను అని. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ మీరు ఏ లొకేషన్కి మూవ్ అవ్వాలనుకున్నా అక్కడ ఐబీ కరికులం ప్రొవైడ్ చేసే స్కూల్స్ ఉంటాయి. సో మీరు ఏ లొకేషన్కి మూవ్ అవ్వాలనుకుంటున్నారో అక్కడ స్కూల్స్ని ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి లిస్ట్ చేసుకొని మీ బడ్జెట్లో ఏ స్కూల్ కంఫర్టబుల్ అనుకుంటున్నారో ఆ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవడమే. మీరు అడ్మిషన్ కోసం స్కూల్స్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఐబీ కరికులం అంటే ఏంటి, ఐజీసీఎస్ఈ అంటే ఏంటి, లాంగ్వేజెస్ ఎలా టీచ్ చేస్తారనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఏ లొకేషన్ అయినా సరే, ఏ స్కూల్ అయినా సరే ఈ ఐబీ కరికులంలో అయితే తేడా రాదు. వాళ్ళు ఎంటైర్ గ్లోబల్ స్టాండర్డ్స్ ఫాలో అవుతారు. సో మీరు in case infrastructure and luxury వాటి కోసం మీరు చూస్తున్నారనుకోండి, మీకు డిఫరెన్స్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు స్కూల్స్ ప్రిఫర్ చేయొచ్చు. లైక్ ఓక్రిడ్జ్ లాంటివి కానీ కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి ప్రతి లొకేషన్లోనూ. సో ఐబీ కరికులం ప్రొవైడ్ చేసే స్కూల్స్ లిస్ట్ చేసుకొని మీ బడ్జెట్లో ఏ స్కూల్ వస్తే ఆ స్కూల్లో మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారేమో అన్నారు కదా, అది నేను ఒప్పుకోనండి. ఇబ్బంది అనేది నేను యాక్సెప్ట్ చెయ్యని ఒక మాట. ఎందుకంటే ఇబ్బంది పడాలి, పడితేనే జీవితం విలువ తెలుస్తుంది అనేది నా ఒపీనియన్. లాంగ్వేజెస్ అంటారా, ఎస్, కొద్ది రోజులు యుఎస్ఏ నుండి మనం ఇండియాకి మూవ్ అయినప్పుడు ఇబ్బంది ఉంటుంది. ఆ టైంలో పేరెంట్స్గా మనం వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలము అన్నది మాత్రమే చూసుకోవాలి. అయినా మనము అవుట్ ఆఫ్ ఇండియాలో ఉండి ఏ ఫ్రెంచో స్పానిషో నేర్పించడానికి ఆ క్లాసులు ఈ క్లాసులు అని చెప్పి తెగ హైరానా పడిపోతాము. పిల్లల్ని బాగా సపోర్ట్ చేస్తాము, బాగా ఎంకరేజ్ చేస్తాము. మనం మన కంట్రీకి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ మన నేటివ్ లాంగ్వేజ్ని నేర్పించడానికి మాత్రం అయ్యే బాబోయ్ పిల్లలు ఇబ్బంది పడిపోతారేమోనని ఎందుకు ఆలోచిస్తున్నాము? సో అటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. పిల్లలు చాలా ఈజీగా గెట్ బ్యాక్ అయిపోతారు. ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మీరు మీ కంఫర్టబుల్ థింగ్స్ని చూసుకొని మేము ప్లాన్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తాను. Until then bye.